తిను ఫ్రంట్ ఉంటే తను షాడో లాగా అనమాట చాలా అసలు యాక్చువల్ గా తెలీదు ఎవరికి అతను ఇంటర్వ్యూస్ లో చెప్పి చూడండి నా ఫ్రెండ్స్ డిఫరెంట్ ఉంటారు వీళ్ళు కాదు అన్నట్టు కొంచెం టైం స్లిప్ అయింది నిన్న అన్న ఇంటర్వ్యూ లో సో ఈ ప్రీతి ఉదయ్ వీళ్ళని మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కదా కానీ తనకి ఇంకా ఉన్నారు సార్ సైడ్ లో నాకు అది ఎప్పుడు తెలిసిందంటే టూ థౌజండ్ సెవెంటీన్ లో నేను ఇక్కడ ఐటెక్ సిటీ లో ఫ్యాషన్ డిజైనింగ్ లో జాయిన్ అయ్యాను అప్పుడు నాకు కొంచెం ఫ్రెండ్స్ గాయత్రి అని తెలుసు మేము కలిసి మూన్ షైన్ ఉంది కదా సార్ మూన్ షాన్ ప్రాజెక్ట్ సో అప్పుడు వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ అవికా గోరే నిఖిల్ వీళ్ళందరూ వచ్చారు సో తనతో పాటు వచ్చింది సో అప్పుడు ఈ గాయత్రి ఇప్పుడు రూమ్మేట్ సార్ మాకు ఇక్కడ మాదాపూర్ లో అప్పుడు పీజీలో ఉండే వాళ్ళం అస తను ఇలా మా పబ్బుకి తీసుకెళ్ళింది అయితే మేము అలా వెళ్తే అప్పుడు ఇంట్రడ్యూస్ చేసింది అనమాట ఇలా తను రాజ్ తరుణ్ వాతో స్టే చేస్తుంది అలా అని చెప్పింది అదంతా ఇంకా వాళ్ళు కొంచెం సెలబ్రిటీస్ కదా సార్ అంత మేము ఇంకా కొంచెం రెస్పెక్టింగ్ అలా చూసాము అంటే మేము నమ్మలేదు సార్ ఇంకా ఏదో కొంతమంది అలా చెప్పుకొని కొంచెం ఫేమ్ అవుతూ ఉంటారు కదా అని మేము లైఫ్ తీసుకున్నాము అయితే ఇంకా ఒకటి సార్ డార్క్ సీక్రెట్ ఏంటంటే తను ఓన్లీ డ్రగ్స్ అవే కాదు ఆ పొలిటీషియన్స్ కి కొంచెం అమ్మాయిలను కూడా ఇలా చేస్తూ ఉంటుంది సార్ అది అందుకే తనకు అప్పటి నుంచి మనీ అవి ఎలా వస్తుంటాయి లైక్ అంటే రాష్ట్రం కూడా ఆ టైంలో అంత హీరో కాదు కదా సో పొలిటీషియను వికారాబాద్ లో ఒక ఫార్మ్ హౌస్ ఉంటుంది సార్ వికారాబాద్ అండ్ ఇక్కడ శంకరాపల్లి అని ఉంటుంది మీకు ఐడియా ఉందా శంకరాపల్లి అక్కడ ఫార్మ్ హౌస్ ఉంటాయి సార్ పొలిటీషియను సో గాయత్రి అనే ఆమె నుంచి ఆమె అలా చేస్తూ ఉంటుంది సో మీకు ఈ సైడ్ తెలుసు అనుకున్నాను నేను గాయత్రి నుంచి అమ్మాయిలను అప్రోచ్ అవుతూ ఉంటదనమాట లైక్ లావణ్య తన గాయత్రికి అంటే తిను గాయత్రి ఇస్ లైక్ బినామీ లాగా సార్ మీకు అర్థమయ్యేలాగా ఆ ఏం చేయించాలన్నా గాయత్రితో చేయిస్తూ ఉంటుంది మీకు తెలుసు అనుకున్నా నేను తనని ఏం రావట్లేదు ఏంటి అనుకున్నా కానీ మీరు సీక్రెట్ గా పెట్టారు అనుకున్నా మీరు తనని కనుక తన ఇన్ఫర్మేషన్ తీసారు అంటే మీకు అన్ని దొరికేస్తాయి ఆ మీ కాల్స్ లో చింటు కాల్స్ ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి కదా యూట్యూబ్ లో నా సజెషన్ ఏంటంటే వాళ్ళ టీమ్ లో ఉన్న వాళ్ళు మీరు నమ్మకండి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని టూ ఫైన్ లాగా సార్ టూ షేడ్స్ ఉంటాయి వాళ్ళకి తను పక్క వాళ్ళ వెనకాల ఉంటుంది కాబట్టి మీరు ఆల్మోస్ట్ ఫైనల్ స్టీల్ కూర్చులా ఉన్నారు కదా మీ సైడ్ వచ్చేలాగా సో కాబట్టి వాళ్ళ సైడ్ అయితే మీరు వాళ్ళ నుంచి ఎవిడెన్స్ తీద్దామని మాత్రం మీరు అస్సలు ఆలోచించదండి మీ ఇన్వెస్టిగేషన్ మీరు సైడ్ చేసుకోండి సో ఆ నాట్ పాజిబుల్ మీకు గాయత్రి తెలియగలిగితే నాకు తెలిసి ఉదయ్ వీళ్ళందరికీ గాయత్రి గురించి తెలియదు అనుకుంటా ఎందుకంటే తను ఎవ్వరికి వాళ్ళు ఆమెను ఇంట్రొడ్యూస్ చేయదు సో మీరు ఆ యాంగిల్ లో చూడండి మాక్సిమం తను ట్రై చేశాను కానీ ఆ నా కాంటాక్ట్ పోయింది సార్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది తను ఏంటంటే మా ముందే మనీ ఉంటది కదా అది న్యూస్ పేపర్ లో పెట్టేసి ఇచ్చేవాళ్ళు అనమాట తన హ్యాండ్ బ్యాగ్ లో ఎప్పుడు మనీ ఉండేది గాయత్రి గాయత్రి నాకు లావ్ తో అసలు డైరెక్ట్ కూడా తెలియదు ఎందుకంటే మేము అదే పబ్ లో కలిసిందేమో పబ్ లో సో గాయత్రి పార్ట్నర్ సార్ ఇంకా అంటే బిన షాడో అని చెప్పొచ్చు తన కనిపిస్తే తిని కనిపించదు గాయత్రి అంతే అయితే ఒకసారి మేము ఇక్కడ వండర్లాండ్ వాటర్ ఫాల్స్ ఏదో ఉంటది తెలుసు శంకరాపల్లి దగ్గర వాటర్ ల్యాండ్ సమ్థింగ్ ఏదో అయితే అక్కడికి వెళ్ళినప్పుడు వైట్ కార్ లో ఇద్దరు వైట్ ఇలా పొలిటీషియన్స్ లాగా వస్తే మా గ్యాంగ్ లో ఒక అమ్మాయిని మాట్లాడించి కార్ ఎక్కిచ్చింది మా ముందే లైక్ మీరు డ్రగ్స్ అయితే చూస్తున్నారు కానీ తను ఇలాంటివి కూడా చేస్తూ ఉంటుంది అమ్మాయిలని పొలిటీషియన్స్ కి ఇలా పంపించడాలు అలా కూడా మీరు చాలా డ్రగ్స్ అనుకుంటున్నారు సార్ లోతుకెళ్ళే కొద్దీ చాలా మంది బయటకు వస్తారు మీరు ఇప్పటి వరకు కాప్స్ జర్నలిస్ట్ అనుకుంటారు కానీ తనకు పొలిటీషియన్ సపోర్ట్ కూడా ఉంది అది హండ్రెడ్ పర్సెంట్ షూర్ తన అమ్మాయిలను కూడా పంపిస్తూ ఉంటది వికారాబాద్ లో ఒక ఫార్మ్ హౌస్ మీకు ఉంటారు కదా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు మీ ఇన్ఫో ఇన్ఫార్మర్స్ ఎవరైనా ఉంటే కనుక్కోమనండి శంకరపల్లి వికారాబాద్ లో ఏదో ఫార్మ్ హౌస్ ఉంటుంది ఈ గాయత్రి అనే తామకి ఆమె నుంచి కాల్స్ వస్తాయి తను ఇంకా అమ్మాయిలని ఇలా మళ్ళీ అది కూడా ఇలా డిజైనింగ్ కొంచెం పాష్ గా ఉంటారు కదా లైక్ కొంచెం చూడడానికి అలాంటి వాళ్ళని మాత్రమే పంపిస్తూ ఉంటారు ఓకే అది మీరు ఇయాంగిల్ లో కూడా చూడండి సార్ మేబీ మీకు మీకు ఇస్నాపూర్ లో ఒక పొలిటీషియన్ సెటిల్మెంట్ ఏదైనా ఐడియా ఉందా నా పెళ్లి లేదు సార్ కానీ గట్టేసర్ లో ఎక్స్ ఎమ్మెల్యే అనే ఐడియా ఉంది నాకు మీరు ఆ నేమ్ అంటే సార్ నేను రికలెక్ట్ చేసి మీకు పింక్ చేస్తాను తను గాయత్రి అని ఏంటంటే గక్కేశర్ అండ్ ఇక్కడ ఎల్బి నగర్ ఉంది కదా సార్ అబ్దుల్ గఢ్ అని ఒకటి సో ఇక్కడ ఒక గ్యాంగ్ ఉంటుంది అని విన్నాను సార్ అక్కడ అబ్దుల్ గఢ్ లో ఒక గ్యాంగ్ ఉంటుంది అక్కడ ఒక కాలేజ్ ఉంటుంది చూడండి సార్ అబ్దుల్ గా ఆ కాలేజీ దగ్గర ఒక గ్యాంగ్ ఉంటుంది అని తెలుసు నాకు కానీ గట్టి ఏం మాత్రం బాగా అంటూ ఉండేది గాయత్రి అలా ఫోన్ లో మాట్లాడుతూ అలా అది మనీ ఎంత పేపర్స్ చుట్టేసి హ్యాండ్ బ్యాగ్ లో వాళ్ళు సార్ ఎయిటీన్ టైమ్ లోనే అంటే వాళ్ళు అలా ఇచ్చేవాళ్ళు అనమాట అకౌంట్స్ కానీ ఇలా ఉండేది కదా నెట్ క్యాష్ అలా ఇచ్చేవాళ్ళు ఇంకా మనకు మరి కేసు ఇలా అవుతదని మనకు తెలియదు కదా సార్ అంత కనుక్కోవడానికి జనరల్ గా అప్పుడు ఏదో ఏదో నార్మల్ గా మాట్లాడేవాళ్ళు మేబీ మీకు ఏమైనా ఇష్యూస్ వస్తాయని మీరు ఈ మ్యాటర్ తీయలేదేమో మీకు తెలిసేమో అనుకున్నాను నేను మీరు ఈ యాంగిల్ లో మాత్రం చేయండి సార్ మీకు చాలా ప్లెస్ అవుతుంది అమ్మాయి కూడా మీరు మాక్సిమం ఎవరికి తెలియకుండా ఉంటారు సార్ కానీ మీరే కొంచెం ఇది చేసి మీ ఇన్ఫ్లుయెన్స్ వాడి ఆ గాయత్రి మాత్రం తెలియాలి తను తెలిసింది అనుకోండి ఖచ్చితంగా గాయత్రి బయట మీ లావణ బయటకి ఇవ్వని కూడా ఇవ్వదు ఇంటర్వ్యూస్ ఆమె మాట వస్తే మాత్రం గాయత్రిది పెద్ద షాక్ అయిపోతుంది తనకి ఆ మీరు అన్నారు కదా మీ అజంక్షన్ తను మనీ అంతా తీసుకెళ్లి యూఎస్ లో సెటిల్ అవుదాం అనుకుంటుంది అలా ఇలా అని అదైతే నైంటీ పర్సెంట్ కరెక్ట్ సార్ ఎందుకంటే ఇప్పుడు గాయత్రి అనేటము ప్రజెంట్ ఇక్కడ లేదంట యుఎస్ లో ఉంది నేను ఇప్పుడు ఫ్రెండ్స్ మీకు ప్రాపర్ ఎవిడెన్స్ ఇద్దామని చాలా ట్రై చేశాను సార్ కానీ నాకు అంత తెలియలేదు మేము అప్పుడు ఉండింది జస్ట్ వన్ ఇయర్ అంతే సార్ ఎక్కువ అంటే ఏం చేసేది అప్పుడు నిను హైటెక్ సిటీ అక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ చేసేస్తా సార్ ఇక్కడ హైటెక్ సిటీలో ఎన్ఐఎఫ్టీ ఆ ఆ ఎన్ఐఎఫ్టీ ఆ అక్కడే సార్ సో అయితే దాని పక్కన మాదాపూర్ లో ఉండేవాళ్ళం పీజీస్ లో మీరు మీరు ఏం చేసే నేనే అది సార్ గాయత్రి మాత్రం నేను చేసేది ఫ్యాషన్ డిజైనింగ్ ఓకే మాత్రం తను మాత్రం ఇదూ ఇది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏదో కాల్ సెంటర్ సంథింగ్ ఇది చెప్పేది జాబ్ కూడా ప్రాపర్ గా చెప్పేది కాదు కానీ మెయింటెనెన్స్ చాలా గా ఉండేది చాలా రిచ్ గా ఉండేది ఇట్లా ఇక్కడ చెప్పకూడదు కానీ ఇక్కడ ఇట్లా పాస్ట్యూమ్స్ ఉంటాయి చూడండి సార్ రెడీ అయిపోయి బాగా ఇలా లైక్ అలా ఉండేది అనమాట జస్ట్ తను ఫ్రెండ్షిప్ చేసేది కూడా కొంచెం బాగా చూడ్డానికి బాగుండే అమ్మాయిని అలా పంపించేది అయితే నేను ఇండైరెక్ట్ గా ఒకసారి మేము అన్నప్పుడు అని అనమాట ఇవన్నీ మీకు కాంటాక్ట్స్ ఎలా తెలుస్తాయి పొలిటీషియన్ ఇవంతా డేటా ఎలా వచ్చింది అతను నేను దీది దీది అనేదని సో నేను దీది అలా అంటే తెలుగు అమ్మాయి సార్ ఇక్కడ వైజాగ్ అమ్మాయి మీకు ఎలా తెలుసు అంటే నాకు ఈరోజు నుంచి కాంటాక్ట్స్ ఉంటాయి నీకు ఏ హీరో తన మాట్లాడాలని ఉందా చెప్పు అలా అనేది అప్పుడు హీరోస్ అవి అంటే ఇప్పుడు అంత సోషల్ మీడియా అంతా యాక్టివ్ గా లేదు చేస్తారు అప్పుడు అందుకని మేము నమ్మే వాళ్ళని కాదు ఏంటి అలా అంత తెలిసి అంత హీరోలు అంత తీసే ఎలా అవుతారని ఒక గొప్పగా ఇలా ఫీల్ అయిపోయేది కానీ నీకు ఎవరితో మాట్లాడాలనేది ఫస్ట్ రాజు రాజ్ తరుణ్ గారినే ఫస్ట్ తీసేదన్నమాట తర్వాత అవికా గోరే కావాలా లేకపోతే నిఖిల్ కావాలా అని ఇలా అంటూ ఉండేది మేము నమ్మేది ఆ ఇవన్నీ మీకు ఎలా తెలుస్తా అంటే మా ఫ్రెండ్ ఉంది లావణ్య అని తనకు రాజనికి మంచి ఇది ఉంటది తనే ఇవన్నీ చేసేదని ఒకసారి బాగా డ్రింక్ చేసి ఫ్లో లో చెప్పేసింది సార్ ఆ అది చేసింది తను ఏం జాబ్ చేసేదో ప్రాపర్ కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని మాత్రం చెప్పేది ఒకసారి ఏమో రియల్ ఎస్టేట్ చేస్తాను అందుకే ప్లేసెస్ అన్ని తిరుగుతూ ఉంటాను అని చెప్పేది అంటే ఒక ప్రాపర్ గా వాళ్ళకు ఉండదు ఇదే పని అనుకుంటాను మేబీ తను ఇప్పుడు యుఎస్ లో ఉంది సార్ మేబీ మనీ అంతా కలెక్ట్ చేసుకుని అక్కడ తనతో దగ్గరికి వెళ్ళాలని మేము అనుకుంటుందేమో తెలీదు మీరు అది ఒకసారి ఆ యాంగిల్ లో ఇన్వెస్టిగేషన్ చేయండి సార్ మీకు మేబీ తెలుసు అని అనుకున్నాను అది చెప్పడానికి ట్రై చేస్తున్నాను ఆ తను ఎవరికి యాక్చువల్ గా ఎవరికి చెప్పదు సార్ నేను వెయిట్ చేస్తున్నాను బ్యాటరీ అనే వస్తుందేమో వస్తుందేమో అని మేబీ ప్రీతి ఉదయ్ వీళ్ళంతా చెప్పారు కదా మా కాళ్ళతో అసలు తెలీదు అవి కాకుండా ఇది మాత్రం పక్కా ఇన్ఫర్మేషన్ పొలిటీషియన్స్ ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే మేమే కల్లారో చూసాము అసలు అప్పుడు చూసే రూమ్మేట్స్ ఇంకో ఇద్దరు అమ్మాయిలు ఉండేవాళ్ళు సార్ మేమంతా ఫోర్ షేరింగ్ లో ఉండేవాళ్ళం నేనేద్దరు తను గాయత్రి అని ఇద్దరు అమ్మాయి కూడా కాంటాక్ట్ చేస్తా ఉంటే అది మిస్ అయిపోయింది సార్ అసలు లేదు మన దగ్గర యాక్చువల్లీ ఓకే ఇంకేమైనా చెప్పగలవు గాయత్రి గురించి అంటే మనం పట్టాలంటే ఇప్పుడు జస్ట్ పూల మంది గాయత్రి ఉంటారు కదా ఇంటి పేరు ఆర్ ఫోటో అవంతా ఫోటోస్ అవన్నీ ఆ టైం లో ఉందా లేదా ఒకసారి నేను అంత రికలెక్ట్ చేసి మీకు కాంటాక్ట్ చేస్తాను సార్ ఒక వన్ టూ డేస్ లో నెక్స్ట్ టుమారో అయినా సరే వి విషయాలు వస్తది సార్ ఆమె ఎప్పుడైనా వి ఆ జీవి జీవి అని చెప్పుకుంటూ తిరిగేది అంటే గాయత్రి వి అని ఆమె ఇది వైశాల్ సార్ ఓకే చెప్పేది డాడీ లేరు డాడీ లేరు మమ్మీ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు ఇది ఎలా తెలుసు అంటే మా మమ్మీని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు లావణ్యతో చెప్పి మనుషులతో ఏపీయాలి వాడిని అనేది అని ప్రతిసారి లావణ్య నేనే తీసేది సార్ తనకి ఏం కావాలన్నా షీఈ్ లైక్ మై సెకండ్ మదర్ అలా చెప్తూ ఉండేదా అంటే వాళ్ళు చెప్పింది కదా సార్ షాడో అన్నమాట ఆమె మాక్సిమం ఆమె లైమ్ లైట్ కి రాదు తను చేసేవన్నీ మీరు డ్రగ్స్ వరకు చూస్తున్నారు బట్ ఈ యాంగిల్ లో కూడా చూడండి నేను మాక్సిమం ట్రై చేశాను సార్ ఇన్ని డేస్ మీకు మెసేజ్ చేసే ముందు డీటెయిల్స్ కలెక్ట్ చేద్దామని తను అందరి దగ్గర అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వరు సార్ వాళ్ళు ఫస్ట్ నుంచి ప్లాన్ లో ఉంటారేమో తెలియదు మనమైతే ఎవరైనా పరిచయం అయితే అన్ని చెప్పేస్తాం కదా ఫ్రెండ్స్ అని ఏ టు జెడ్ వాళ్ళు అలా చెప్పారు సార్ చాలా రిజర్వ్ గా మాట్లాడేది బట్ ఐ విల్ ట్రై సార్ ట్రై చేస్తాను మీరు మీరు కూడా కొంచెం ఎంక్వైరీ చెయ్యండి నెక్స్ట్ మీకు దొరికిపోతుంది అనుకుంటున్నాను ఒకసారి వీళ్ళని మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం నేమ్ అడిగి చెప్పమని ఎక్కడొక దగ్గర దగ్గర ఉన్న ఒక ఫామ్ హౌస్ కి అమ్మాయిలు పంపించేది శంకరపల్లి అండ్ వికారాబాద్ లో ఒక ఫామ్ హౌస్ ఎందుకంటే గాయత్రి మాట్లాడేటప్పుడు నాకు బాగా గుర్తుంది ఆ ఎక్కడికి పంపించాలా అని మేము శంకరాపల్లి దగ్గరే కదా సార్ వైల్డ్ వాటర్ సంథింగ్ యాంగ్ వైల్డ్ వాటర్ ఇక్కడ సైడ్ ఉంటది కదా సో అక్కడికి మేము ట్రిప్ వెళ్ళినప్పుడు మాతో పట్టు ఒక అమ్మాయి వచ్చింది న్యూగా అప్పుడు ఇంకా మనకు తెలియదు కదా సో తనని ఇద్దరు వచ్చారు వైట్ షర్ట్ లో ఇన్నోవా కార్ సార్ నాకు బాగా వైట్ కారు ఇన్నోవా లో వచ్చారు అమ్మాయి ఎక్కేసింది అనమాట అతను వెళ్ళిపోతుంది అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళే వాళ్ళు పద అని అనింది అప్పుడు తెలుసు మాకు సో ఈ రెండు ఫామ్ హౌస్ చూడండి నేమ్స్ తెలీ సార్ బట్ శంకరాపల్లి అండ్ వికారాబాద్ ఫామ్ హౌస్ ఇంకోటి గట్ే సార్ ఎక్స్ఎమ్ఎల్ఏ అన్నారు మరి ఆయన ఏ నాకు తెలీదు అండ్ అబ్దుల్ గట్ లో కాలేజ్ ఉంటది కదా ఒకటి సో అక్కడ ఉంటారంట గ్యాంగ్ మరి తనకు సపోర్ట్ చేసే రౌడింగ్ అనేది తెలియదు ఈ పాయింట్స్ అయితే పక్కా ఇన్ఫర్మేషన్ సార్ ఇంకా అది టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ మధ్యలోది మరి అవి ఉన్నాయో ఫేడ్ అయ్యాయో నాకు తెలీదు ఇంకా మీరే కనుక్కోవాలి నేను ఫోటోస్ ఉన్నాయేమో చూస్తాను సార్ అప్పుడు మేము వెళ్ళినప్పుడు రూమ్మేట్స్ బర్త్డే తిగుంటాయేమో చూసి ఉంటే మీకు పంపిస్తాను సార్ తను ఫోటో ఇది మాత్రం भाई को वी हो सर आई टेल या ओके सर टेक केयर सर थैंक यू थैंक यू सो मच या